అనగనగా అయోధ్యాపురం అనే గ్రామంలో రఘురామయ్య, జానకి అనే ఇద్దరు దంపతులుండేవారు. వారికి ఒక్కగానొక్క కుమారుడు నందకిషోర్. రఘురామయ్యది దిగువ మధ్యతరగతి కుటుంబం అయినప్పటికీ చాలా కష్టపడి పొలం పనులు చేసి నందకిషోర్ని చదివించి పెంచి పెద్ద చేస్తాడు. కిషోర్కి వివాహం అయిన తర్వాత కూడా అందరూ కలిసి ఒకే ఇంట్లో జీవనం సాగిస్తారు. కొన్ని సంవత్సరాలు చాలా సంతోషంగానే గడుస్తాయి. ఒకరోజు నందకిషోర్తో భార్య సుమతి ఇలా అంటుంది.
ఏమండి, మిమ్మల్ని ఒకటి అడుగుతాను, ఏమీ అనుకోకండి.
ఏంటో చెప్పు.
మనది చాలా చిన్న ఇల్లు కదండి, ఖర్చులు కూడా పెరిగిపోతున్నాయి, వచ్చే ఆదాయమేమో చాలా తక్కువగా ఉంది. కాబట్టి
అయితే ఇప్పుడేం చేయమంటావు?
మీ అమ్మ నాన్నలను వృద్ధాశ్రమంలో చేరుద్దామండి. అప్పుడు మనకి ఖర్చులు కూడా చాలా తగ్గుతాయి. పైగా వాళ్ళకి అక్కడ కాలక్షేపం కూడా అవుతుంది. ఎందుకంటే అక్కడ వాళ్ళలాగే చాలామంది ఉంటారు కదా.
అవును నిజమే, నేను కూడా అలాగే అనుకుంటున్నాను. కానీ అమ్మా నాన్నలు ఏమనుకుంటారో ఏంటో.
ఏమీ అనుకోరులేండి, మీరు ఇలా చెప్పండి, అప్పుడప్పుడు వస్తాము చూసి వెళ్తామని చెప్పండి. మనం కూడా అలాగే వెళ్ళి చూసొద్దాంలేండి.
సరే, పనిలో పని ఇప్పుడే వెళ్ళి అడుగుతాను. నాన్న, మీకు ఇక్కడ ఏమీ కాలక్షేపం అవ్వట్లేదు కదా?
మాకెందుకు కాలక్షేపం అవ్వట్లేదురా, నా మనవరాలు ఉంది కదా, దానితో ఆడేసరికి కాలక్షేపం అయిపోతుంది. ఇంకా చెప్పాలంటే అసలు సమయమే తెలియట్లేదు.
వచ్చే సంవత్సరం దాన్ని స్కూలుకి పంపిద్దాం అనుకుంటున్నాను నాన్న. స్కూలుకు వెళ్తే ఉదయం వెళ్ళి ఎప్పుడో సాయంత్రానికి కానీ తిరిగి రాదు. అప్పుడు తమకు కాలక్షేపం అవ్వటం చాలా కష్టంగా ఉంటుంది.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావురా?
అది నాన్న, మీకు ఒకటి చెప్తాను, మీరు బాధపడమాకండి.
ఇంతవరకు వచ్చావు, చెప్పకుండా ఉంటావా? పర్లేదు చెప్పు.
నిన్ను అమ్మని వృద్ధాశ్రమంలో చేర్పించాలి అనుకుంటున్నాం నేను సుమతి, మీరేమంటారు?
మంచి ఆలోచనరా, నేనే నిన్ను అడుగుదామనుకుంటున్నాను, ఈలోపు నువ్వే అడిగేశావు.
నిజమా నాన్నా?
నేనెందుకు అబద్ధం చెప్తాను?
సరే అయితే రేపే దిగబెడతాను, మీరు అన్నీ సర్దుకొని ఉంచుకోండి. నందకిషోర్ ఆ గది నుండి వెళ్ళిపోయాక జానకి రఘురామయ్యతో ఇలా అంటుంది.
అదేంటండి వాడితో అలా చెప్పారు? మనమేంటి, వృద్ధాశ్రమం ఏంటి? మనం ఎప్పుడు వెళ్దామని అనుకోలేదు కదా.
ఇప్పుడు వాడికి ఒక ఆలోచన వచ్చింది, మనల్ని వృద్ధాశ్రమంలో చేర్పించాలని. అలాంటి ఆలోచన వాడి మనసులోకి వచ్చాక అది ఇంకా మారదు.
మీరు ఎప్పుడూ చాలా ధైర్యంగా ఉంటారు కదా, మరి ఇప్పుడు కళ్ళల్లో నీళ్ళెందుకు తిరుగుతున్నాయి?
కష్టపడి ఈ ఇల్లు కట్టించాను జానకి.
కష్టపడి నందకిషోర్ని పెంచాను. వాడేదైనా మంచి ఉద్యోగం సంపాదించాక మనల్ని బాగా చూసుకుంటాడు అన్న నమ్మకంతో ఉన్నాను ఇన్ని రోజులు. వాడు ఇప్పుడు అలా చేస్తాడని అనుకోలేదు జానకి.
బాధపడకండి, వాడికి మనల్ని వృద్ధాశ్రమంలో చేర్పించాలన్న ఆలోచన వచ్చాక మనం ఇక్కడ ఉండటం వృధా. వాడు చెప్పినట్లే వృద్ధాశ్రమానికి వెళ్ళిపోదామండి.
మరుసటి రోజు నందకిషోర్ రఘురామయ్యతో, అమ్మా నాన్న బయలుదేరారా?
అన్నీ సర్దుకున్నాంరా, పద ఇంకా.
అలా నందకిషోర్ సుమతి కలిసి రఘురామయ్యను జానకిని వృద్ధాశ్రమానికి తీసుకొని వెళ్తారు. వృద్ధాశ్రమం రాగానే నందకిషోర్ ఇలా అంటాడు, నానా, ఈ వృద్ధాశ్రమం నడిపిస్తున్న వ్యక్తితో నేను నిన్నే మాట్లాడాను. ఇక మీరు నిశ్చింతగా లోపలికి వెళ్ళొచ్చు. నేను సుమతి వారం వారం వచ్చి చూసి వెళ్తూ ఉంటాము.
అదేంటి లోపలికి రావా?
ఇంకెందుకు నాన్న, నేను అతనితో ముందే మాట్లాడాను కదా. ఇంకా లోపలికి వచ్చినా నాకు అక్కడ ఏం పని లేదు. ఇంకా
నాకెందుకో భయంగా ఉందిరా.
వింతగా మాట్లాడకండి నాన్న. మీరు ఏమన్నా చిన్నపిల్లోళ్ళా లేక ఇదేమన్నా బడా? వాళ్ళు మూడు పూటలా చక్కగా భోజనం పెడతారు, తిని చక్కగా ఉండండి ఇక్కడ.
సరే బాబు, వెళ్ళిరా.
నందకిషోర్ వెళ్ళాక జానకి ఇలా అంటుంది,
ఎందుకండి కన్నీళ్లు పెట్టుకుంటున్నారు? మనం ఇలాంటి కొడుకును కన్నందుకు బాధపడాలి.
చాచా, అలా అనకు. మన కొడుకు చాలా బంగారం. ఏదో కోడలు చెప్పిన మాటలు విని మనల్ని ఇక్కడ చేర్పించాడు. చిన్నప్పుడు వాడిని బడిలో చేర్పించినప్పుడు నా చెయ్యి పట్టుకొని ఏడ్చాడు, నేను వెళ్ళన్నానా అని. అప్పుడు వాడు ఏడుస్తుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ వాడి భవిష్యత్తు బాగుంటుందని నన్ను నేను సముదాయించుకొని వాడిని బల్లో దిగబెట్టి వెనక్కి తిరిగి చూడకుండా నేను ఇంటికి తిరిగి వచ్చాను.
అవునండి, ఏం కావాలన్నా చాలా మారం చేసి సాధించుకునేవాడు.
సరే పద లోపలికి.
రఘురామయ్య జానకి కొన్ని రోజులకి వృద్ధాశ్రమంలో అలవాటు పడిపోయారు. అదే వృద్ధాశ్రమంలో ఉంటున్న పట్టాభితో రఘురామయ్య ఇలా అంటాడు,
ఏంటి పట్టాభి, 2 రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నావు?
నా కొడుకును చూసి చాలా రోజులైంది, వాడు వస్తాడేమోనని చూస్తూ ఉన్నాను.
అవునా, నా కొడుకును కూడా చూడాలని ఉంది, వాడు కూడా ఇంకా రాలేదు.
అటుగా వెళ్తున్న రాముడు రఘురామయ్య పట్టాభి మాటలు విని,
మనం ఎదురు చూడటం తప్పించి వాళ్ళు మన దగ్గరికి రారు. అదేంటి రాముడు అలా అంటున్నావు? అదేం లేదులే. అవునా, సరే అయితే నీ కొడుకు నిన్ను దిగబెట్టి ఎన్ని రోజులవుతుంది? నెల రోజులవుతుంది. ఇక్కడే నీకు అర్థమవ్వట్లేదా? వాళ్ళు మనల్ని చూసుకోవాలనుకుంటే ఇంట్లో ఉంచుకొని చూసుకునేవారు. కానీ ఇలా వృద్ధాశ్రమంలో వదిలేశారు అంటే దాని అర్థం ఏంటి? నువ్వన్నది నిజమే, కానీ వాళ్ళెందుకు ఇలా మారిపోతారు? ఇదే లోకం తీరు రఘురామయ్య. మనవి విసిరేసిన బ్రతుకులు. మన బతుకుల్ని ఇలా రోడ్డు మీదకి విసిరేసింది ఎవరో కాదు, మనం కని పెంచిన మన కొడుకులు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడిన తర్వాత మన కష్టం వాళ్ళకి అర్థం కాదు. మనం పడిన కష్టమంతా మర్చిపోతారు.
ఒకరోజు నందకిషోర్ కూతురు నందకిషోర్తో ఇలా అంటుంది.
నాన్న, నాయనమ్మ తాతయ్య ఎక్కడా? వాళ్ళని చూసి చాలా రోజులైపోయింది. వాళ్ళని చూడాలని ఉంది నాన్న.
సరే, రేపు మనం నాయనమ్మ తాతయ్యల దగ్గరికి వెళ్దాం.
ఇంతలో కిషోర్ వాళ్ళ ఇంటికి వాళ్ళ బాబాయి వస్తాడు.
ఏరా కిషోర్, బాగున్నావా? అమ్మా నాన్న ఎక్కడా? బాగున్నాను బాబాయ్. అది బాబాయ్, అమ్మా నాన్న ఇప్పుడు ఇక్కడ ఉండట్లేదు. అవునా కిషోర్, మరి ఎక్కడుంటున్నారు ఇప్పుడు? వాళ్ళని వృద్ధాశ్రమంలో చేర్పించాను బాబాయ్. అసలే ఖర్చులు బాగా ఎక్కువైపోయాయి. వాళ్ళని అక్కడ ఉంచితే ఖర్చులు మిగులుతాయన్న ఉద్దేశంతో వాళ్ళని అక్కడ చేర్పించి వచ్చాను. నీకసలు బుద్ధుందరా? నువ్వు అసలు ఏం చేస్తున్నావో నీకైనా తెలుస్తుందరా? మీ నాన్న నిన్ను ఎంత కష్టపడి పెంచాడు, ఆ విషయం నీకు అసలు గుర్తుందా? నేను కావాలని చేయలేదు బాబాయ్, వాళ్ళ ఖర్చులు భరించలేక అక్కడ చేర్పించి వచ్చాను. అలానే వాళ్ళు కూడా నిన్ను పెంచలేనని చెప్పి వదిలేయలేదు కదా. మీ నాన్న పడిన కష్టం నువ్వు మర్చిపోవచ్చు, కానీ నేను మర్చిపోలేదు ఇంకా. నీ చిన్నప్పుడు మీ నాన్నగారికి ఆరోగ్యం సహకరించకపోయినా పనులకు వెళ్ళి పనులు చేసుకునేవారు. ఎందుకంటే నాలుగు డబ్బులు వస్తే అది నీ చదువుకి ఉపయోగపడుతుంది అని. అతను కష్టపడి నిన్ను ఈ స్థాయికి తీసుకువచ్చారు, కానీ నువ్వేం చేస్తున్నావు? అతనికి ప్రశాంతమైన జీవితాన్ని నువ్వు బహుమతిగా ఇవ్వాలి, కానీ నువ్వు ఈ వయసులో కూడా అతన్ని వృద్ధాశ్రమంలో వేసి కష్టపెడుతున్నావు. వృద్ధులు చిన్నపిల్లలతో సమానంరా. మనం మన పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో మన తల్లిదండ్రులను కూడా అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. ఆస్తుల్ని కోల్పోతే మనం తిరిగి సంపాదించుకోగలం, కానీ తల్లిదండ్రులను కోల్పోతే మనం సంపాదించుకోలేం. నువ్వే కాదు, ఈ ప్రపంచంలో చాలామంది తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేర్పించి చాలా బాధ పెడుతున్నారు. నన్ను క్షమించండి బాబాయ్, రేపే అమ్మా నాన్నలను ఇంటికి తీసుకువస్తాను.
నేను నిన్ను క్షమించటం కాదు, కేవలం నేను నువ్వు మర్చిపోయిన మంచిని మాత్రమే గుర్తు చేశాను. నిన్ను క్షమించాల్సింది మీ అమ్మా నాన్నలు. వెళ్ళి మీ అమ్మా నాన్నలు తిరిగి ఇంటికి తీసుకొనిరా.
కిషోర్ వృద్ధాశ్రమానికి వెళ్ళి తండ్రి రఘురామయ్యతో ఇలా అంటాడు.
అమ్మా నాన్న, నన్ను క్షమించండి. మీరు నా కోసం పడిన కష్టమంతా నేను మర్చిపోయి నేను మిమ్మల్ని ఇక్కడ చేర్పించాను.
నీ మీద నాకెప్పుడూ కోపం లేదు బాబు. నువ్వు మమ్మల్ని అర్థం చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చావు చూడు, చాలా సంతోషంగా ఉంది.
అవును నాన్న, మిమ్మల్ని బాగా చూసుకుంటాను, ఎప్పుడూ కష్టపెట్టకుండా.
చూడు నాన్న, నువ్వు మమ్మల్ని ఇలా వృద్ధాశ్రమంలో చేర్పించావు, కానీ నిన్ను చూసి సౌమ్య ఏం నేర్చుకుంటుంది చెప్పు? నువ్వు మమ్మల్ని వృద్ధాశ్రమంలో చేర్పించినట్లు తను కూడా రేపు నిన్ను వృద్ధాశ్రమంలో చేర్పిస్తుంది కదా. పిల్లల్ని ఆరోగ్యకరమైన వాతావరణంలో పెంచాలి. మాలాంటి వాళ్ళు ఉంటేనే కదా వాళ్ళకి మంచి చెడ్డ చెప్పేది.
అప్పటి నుండి రఘురామయ్య జానకి ఇంటికి వెళ్ళి సంతోషంగా జీవించారు. ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సిన నీతి, తల్లిదండ్రులు ఉంటేనే పిల్లలకి జీవితం. పిల్లలు ఒక స్థాయికి వచ్చాక తల్లిదండ్రులు మర్చిపోవటం అనేది ఆ తల్లిదండ్రులకి ఒక దుర్భరమైన జీవితం. కాబట్టి తల్లిదండ్రులు వారి కోసం పడిన కష్టాన్ని మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని తల్లిదండ్రులు బతికున్నంతకాలం వారిని కష్టపెట్టకుండా చూసుకోవాలి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.